Telugu వంటల రుచులు మన సబ్స్క్రైబర్స్ వినండి. మన తెలుగు వంటల రుచులు చేసేది చాలా అమృతమైన రుచికరమైన వంటలు కాబట్టి ఈరోజు మీరు కూడా ఈ రోజు కావచ్చు, రేపు కూడా కావచ్చు, మీరు కూడా ఇలాంటి వంటలు అయితే ఆస్వాదించడానికి వీడియోస్ అయితే మేము చేస్తున్నాం. కాబట్టి అలాగే వెళ్ళేటప్పుడైతే ఒక లైక్ చేసుకోండి, కామెంట్లో తెలుగు వంటల రుచులు రాసుకోండి, అదే కామెంట్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్కి thanks. మీరు మీరు మాకు కనుక సపోర్ట్ అయితే చేస్తే మాకైతే సబ్స్క్రైబర్స్ ఇంకా ఇంక్రీజ్ ఇంక్రీజ్ అయితే అవుతారు. కాబట్టి మీరైతే సపోర్ట్ అయితే చేయండి. ఇక తెలుగు వంటల రుచులు అయితే చాలా బాగుంటాయి వంటల రుచులు. అలానే రోజు రెగ్యులర్గా వీడియోస్ పెడతాం కాబట్టి ఆ వీడియోస్ వచ్చిన వాళ్ళు అయితే చూడరు, రాని వాళ్ళు చూసి కాబట్టి వాళ్ళకైతే మంచిగా వచ్చేస్తుంది ఆ రుచికరమైన వంటలు. కాబట్టి ఆ రుచికరమైన వంటలు ఎవరికైనా తిన్నారనుకో వాహ్ వాహ్ అంటే నిజంగా. కాబట్టి బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అలాగే మీరైతే మన తెలుగు వంటల రుచులు నుంచి అయితే మీకైతే thanks అనేది చెప్తున్నాం. కాబట్టి ఇక మీరైతే మా మాకైతే చాలా ఇంక్రీజ్ అయితే చేయాలి సబ్స్క్రైబర్స్ అని అయితే చెప్తున్నాను. కొంచెం మీరైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ వెళ్ళేటప్పుడు అయితే ఇక మీరు ఎలా అయితే వంటలు అయితే రాని వాళ్ళైతే ఇలా అయితే మన తెలుగు వంటలు రుచులు చాలా సూపర్గా అయితే నేర్చుకోవచ్చు. అందులో ఎవరైనా మీ చేసి తెలుగు వంటలు చూసిన రుచులు, తెలుగు వంటల రుచులు అలా అందులో చూసిన వీడియోస్ కనుక చేసినాం అనుకో, తిన్నారనుకో, మీరు మాత్రం అమృతం అయితే వాళ్ళకి ఇచ్చినట్టు వాళ్ళు తిన్నట్టు అయితే ఊహించుకుంటారు. అట్లుంటుంది అనమాట మాతోని, అంత టేస్ట్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియోస్ అయితే మీరు కూడా ఇలాంటి రుచులు అయితే నేర్చుకోవడానికి అయితే చేస్తున్నాం. కాబట్టి ఇక వెళ్ళేటప్పుడు అయితే ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే కావండి, లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఈ వీడియోని అయితే మీరు షేర్ అయితే చేస్తే వేరే వాళ్ళు కూడా వంటలు అయితే ఈజీగా వచ్చేస్తాయి. కాబట్టి వెళ్ళేటప్పుడు ఒక సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. బాయ్ గాయ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మనం.
నమస్తే, welcome to మీ తెలుగు వంటల రుచులు. ఈరోజు నిమ్మకాయ పచ్చడి ఎలా నిల్వ పచ్చడి పెట్టాలో చెప్తాను, వినండి. ముందుగా మచ్చల్ని తీసేసేయాలి, తీసే పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఈ మంచి ఉంది కదా మచ్చలు ఉంది, అవి అలాగే తీసి పెట్టుకోవాలా. తర్వాత మంచి అనేది తీసే కట్ చేసుకోవాలి, ఇట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా నాలుగు పీసెస్ చేసుకోవాలా. చేసుకున్నాక అందులో ఉన్న గింజలు తీసేసేయాలి. తీసాక ఇందులో ఉన్న గింజలు తీసేసేయాలా. తీసేసాక తర్వాత ఇంకా ఇవి ఉంటాయి కదా ఈ మచ్చలువి, ఆ మచ్చలు అనేటివి ఇవి కట్ చేసుకొని మనము ఇవి మన మచ్చలు లేకుండా ఉన్నాయి కదా, అవి తీసినాం కదా, అవి ఇట్లా మనము ఫోర్ పీసెస్ తీసుకోవాలా, ఇక్కడ పెట్టేసేయాలి. మచ్చలు ఉన్నాయి కదా, ఇది మనము తీసుకొని రెండు పీసెస్ ఇట్లా పెట్టి ఇట్లా రసం తీయాల. రసం తీసి నిమ్మకాయలంతా జ్యూస్ తీసేసినాం, ఇట్లా తీయాలి. జ్యూస్ అంతా అయిపోయింది. ఇంకా తర్వాత లెమన్ జ్యూస్ ఇందులో పోసేయాలి. జ్యూస్ తీసినాం కదా, అంతా జ్యూస్ని వేసేసేయాలి. నేను సరిపోయినంత ఒక స్పూన్ అయితే వేస్తున్నాను పసుపు, సాల్ట్ ఒక టూ స్పూన్లు వేసేసుకోవాలి. ఇట్లా టూ స్పూన్లు వేసేసుకోవాలి. తర్వాత అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇట్లా ఇట్లా అంతా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత ఇలా జ్యూస్లో ఉంది కదా, ఈ దాంట్లో ఇది మంచిగా మక్కుతాయి అన్నమాట. ఇట్లా పెడితే అట్లా మనము ఒక త్రీ డేస్ పెట్టుకొని త్రీ డేస్ పెట్టుకోవాలి. ఇంకా మనం ఇట్లా మనము ఒక త్రీ డేస్ అయినాక ఇట్లా కలుపుకోవాలన్నమాట. మనము త్రీ డేస్ అయినాక కలుపుకోవాలి. ఇట్లా మధ్యలో ఒకసారి తీసుకొని ఇట్లా మనము ఒకసారి త్రీ డేస్ అయినాక ఇట్లా కలుపుకొని మళ్ళీ పెట్టేస్తే మళ్ళీ ఒక టూ డేస్ అయినాక మనము పచ్చడి బాగా తెచ్చుకోవాలి. మె మెంతులు వేసుకోవాలి ఇందులో. సరిపోయిన కొన్ని మెంతులు వేసేసుకోవాలి ఇందులో. దూర ఎంపాలి, దూర ఎంపుకోవాలి మెంతులు. తర్వాత కొన్ని మె ఆవాలు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇట్లా ఒక స్పూన్ వేసుకోవాలన్నమాట. నూనె పెట్టాక అందులో జీలకర్ర ఆవాలు వేసుకోవాలా, జీలకర్ర ఆవాలు వేయాలి. తర్వాత తర్వాత కొద్దిగా మెంతులు దాని అవి ఆవాలు అనేటివి జీలకర్ర పడుతున్నాము.
కానీ నేను ఈ వీలునామా రాస్తున్నాను. వెంటనే.
ఇప్పుడు ఈ మిక్స్ చేసిన పౌడరు దాన్ని ఇది మెంతులు, జీలకర్ర, ఆవులది ఇట్లా మనం మిక్స్ చేసుకోవాలి. స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలా. టూ స్పూన్స్ చిల్లీ పౌడర్ వేయాలి. తర్వాత ఇవన్నీ ఇట్లా మిక్స్ చేయాలి. మిక్స్ చేసుకోవాలి ఇట్లా. పచ్చడి ఇట్లా మనం ఇలా పెట్టేసుకుంటున్నాం అంట. ఇలా నిల్వ పచ్చడి మనమైతే చేసేసుకున్నాము. ఇక ఇందులో పెట్టేసుకోవాలా.